నిన్నటి రోజున దేశ ప్రధాని మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ఆడంబరంగా అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం మరియు సభ నిర్వహించడం జరిగింది. సహజంగానే దేశ ప్రధాని గారు సభకు వస్తున్నారంటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి ఒక అంచనా ఉంటుంది. ఏదన్నా కానీ ఒక హామీలు కావచ్చు, లేదా రాయితీలు కావచ్చు, లేకపోతే ఒక ప్యాకేజ్ కావచ్చు, ఏదన్నా కానీ ఈ రాష్ట్ర అమరావతి పునర్నిర్మాణం జరుగుతుంది కదా, దానికోసం ఏదన్నా కానీ ఇస్తారు అని చెప్పేసి రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. అట్లా ఎక్స్పెక్ట్ చేసిన వారందరికీ ఆశలపైన నరేంద్ర మోడీ గారు నిన్న మీటింగ్ చూస్తే ఎటువంటి హామీలు ప్రకటించకపోగా అందరి ఆశలను అడియాసలు చేసేశారు. నిన్న మీటింగ్ చూస్తే అందరికి అర్థమైపోతుంది. అసలు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు, మరీ ముఖ్యంగా అధికారంలో ఉండే నాయకులు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రానికి రాజధాని కావాలన్నా, ఈ రాష్ట్రానికి ఒక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టుగా ఒక మహానగరం కావాలన్నా అనేది ఖచ్చితంగా అందరూ ఆలోచన చేయాలి. ప్రతి ఒక్క రాష్ట్రానికి ఒక రాజధాని అనేది ఖచ్చితంగా అవసరమే, ఖచ్చితంగా కావాల్సిందే. కానీ ఒక మహానగరం అనేది వీళ్ళు నిర్మించాలని తలపెట్టినారు ఈ కార్యక్రమం. మహానగరం ఎప్పుడు అవసరం అంటే సమృద్ధిగా ఫండ్స్ అంతా స్టేట్ దగ్గర లేకపోతే సెంట్రల్ దగ్గర ఉన్నప్పుడు అప్పుడు ఒక మహానగరాన్ని ఒకవేళ మనం ఆశపడచ్చు, లేకపోతే ఊహించవచ్చు, లేకపోతే అది సార్థకం కూడా చెయ్యొచ్చు. ఏమీ అలాంటి పరిస్థితి లేనప్పుడు జీతాలకే ఇబ్బంది పడతాము, పెన్షన్లకే ఇబ్బంది పడతాము అని ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తూనే, మరొక పక్క రాజధాని కాదు కదా మహానగరాన్ని నిర్మిస్తాము అని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ వస్తున్నారు. నిన్న మీటింగ్ చూస్తే అదంతా అర్థమైపోతుంది. నిన్న మీటింగ్ ఒక అసలు ఆశ్చర్యము మరియు విస్మయము కలిగించే విషయం ఏమిటంటే, అసలు సభ జరుగుతుండేది పునర్నిర్మాణం అమరావతి, కానీ ఆడందరూ కూడా నరేంద్ర మోడీ ఏదో పెహల్గామ్ టెర్రరిస్టుల గురించి దాని గురించి మాట్లాడుతూ అసలు అడగాల్సినవి ఏమి అడగకోకుండా అంతమంది సాక్షిగా మీటింగ్ జరుగుతుంటే అసలు సభ జరుగుతుండేది ఏ దానిపైన, వీళ్ళు మాట్లాడుతుండేది ఏ దానిపైన అర్థం కాకుండా ఉంది. ఒకసారి నరేంద్ర మోడీ గారి మాటలు చూస్తే మనమే కట్టాలి, మనమే కట్టాలి అని ఏదో చెప్పుకుంటా వస్తాం. కరెక్టే, అధికారంలో మీరే ఉన్నారు కాబట్టి మీరే కట్టాలి. కానీ కట్టాలి అని చెప్తే సరిపోతుందా? ఊరికే మాట సహాయం చేస్తే సరిపోతుందా? ఆర్థిక సహాయం అనేది చేయాలి, అది ఏమాత్రం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలోనూ కూటమి అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో ఎంపీలతో ఢిల్లీలోనూ కూటమిలో అధికారంలో ఉంది. ఒక 10,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము ఇప్పించుకోలేకపోయినాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఎంత దౌర్భాగ్యమో ఒకసారి ఆలోచన చేయాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా విన్నవిస్తాం. రెండో పాయింట్, నిన్న మోడీ గారు లాంచ్ చేస్తున్నారు, బానే ఉంది. దాంట్లో సచివాలయం బిల్డింగు, లేకపోతే అసెంబ్లీ, రాజ్భవను, తర్వాత సెక్రటరేటు ఇవన్నీ లాంచ్ చేసినారు. వాళ్ళు క్లియర్గా చెప్పకనే చెప్పిన విషయం ఏమిటంటే, సెంట్రల్ వాళ్ళు ప్రజలకు అర్థం కావాల్సింది కూడా ఏంటంటే, మేము విభజన చట్టంలో 94 సెక్షన్ 94 ప్రకారం ఏదైతే రాజ్భవన్, సెక్రటరేట్, అసెంబ్లీ, హైకోర్టు ఇవన్నీ మేము నిర్మిస్తాము అని సెక్షన్ 94లో ఉంది. మేము దానికి 2014 నుంచి 19 2500 కోట్లు ఇచ్చేసినాము, మేము ఇంకా ఏమీ ఇయ్యము అని చెప్పేసి వాళ్ళు చెప్పేసినారు ఆల్రెడీ. సో ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా, గతంలో ఏదైతే బిల్డింగ్లు కట్టినాడో మరి దాని పరిస్థితి ఏంది ఇప్పుడు అనేది చెప్పాలా. ఇప్పుడు మోడీ గారు నిన్న ఇన్ని శంకుస్థాపనలు చేసినారు అంటే అమరావతి చేసినారు, ఇంకా రాష్ట్రంలో ఈ పక్క తిరుపతి పుంగనూరు కానించి మొదలు పెట్టుకొని శ్రీకాకుళం వరకు అన్ని ఓపెనింగ్లు చేసుకుంటా పోయినారు. మన అమరావతిలో ఏ ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకు ఎందుకు శంకుస్థాపన చేయలేకపోయినారు? శంకుస్థాపన చేస్తేనే కదా మనుషులు వస్తారు, తర్వాత అక్కడ ఒక యాక్టివిటీ జరుగుతుంది, ఒక అప్పుడు కదా లాభసాటిగా ఒక క్యాపిటల్ అనేది నిర్మాణం జరుగుతుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ పైన 11,000 కోట్ల రూపాయలు మోడీ ఇచ్చినారు అని ఒక పార్ట్ నాణ్యానికి ఒక సైడ్ మాత్రమే చెప్తారు. మొన్నటికి మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాలలో క్లియర్ గా మేము వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోతున్నాము అని క్లియర్ కట్ గా స్టీల్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఈ 11,000 కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చినారు? అందరినీ అక్కడ ఉండే వాళ్ళను మ్యాక్సిమం వీఆర్ఎస్ తీసుకోమంటున్నారు ఎంప్లాయీస్. ఒక్కొక్కరికి వీఆర్ఎస్ తీసుకుంటే వాళ్ళ అన్ని ఇన్సెంటివ్స్, వాళ్ళకి జీతాలు, వాళ్ళకు ఒక రాబోయే సంవత్సరాలు పనిచేయాల్సిన అన్ని కలుపుకుంటే ఒక కోటి రూపాయలు మినిమం వస్తుంది. సో అందరూ వీఆర్ఎస్ తీసుకోమని వాళ్ళని ప్రెజర్ పెట్టి దానిలో ఆ డబ్బులు ఉపయోగిస్తాను. అది చెప్పడం లేదు, 11,000 కోట్లు ఇచ్చినారని చెప్తారు. మరి మొన్న పార్లమెంట్లో ఎందుకు చెప్పినట్టు మరి మేము ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకం కాదు, ప్రైవేటీకరణ కోసం మేము చూస్తామని?